నమస్తే, welcome to Mahi media. అంతరిక్షంలోనే ఇరుక్కుపోయిన మన భారత సంతతికి చెందిన వ్యోమగామి Sunita Williams భూమిపైకి తిరిగొచ్చేది ఎప్పుడు? ఇప్పుడు సగటు భారతీయుడిలో మొదలవుతున్న ప్రశ్న ఇదే. తాజాగా ఈ మిషన్ కోసం డొనాల్డ్ ట్రంప్ ఎలన్ మస్క్ ను సంప్రదించారు. ప్రపంచ ప్రఖ్యాతికి చెందిన ఇద్దరు ఆస్ట్రోనాట్స్ ఏడు నెలలుగా వెనక్కి రావడం కోసం ఎదురుచూస్తున్నారు. ఇప్పటి వరకు రాకెట్ సైన్స్ చరిత్రలోనే ఇది మేజర్ ఎర్రర్. రాకెట్ సైన్స్ లోనే మమ్మల్ని మించిన వారు లేరంటూ విర్రవీగిన అగ్రరాజ్యం అమెరికాకి ఇది పెద్ద సవాల్గా మారింది. Sunita Williams, బేరీ విల్మోర్ ఇద్దరిని ఈ ఏడాది జూన్ ఐదున ఫ్లోరిడాలోని కేప్ కెనవెరల్ స్పేస్ స్టేషన్ నుంచి బోయింగ్ స్టార్ లైనర్ రాకెట్ లో అంతరిక్షంలోకి పంపింది అమెరికా. ఈ ఇద్దరు వ్యోమగాములు కేవలం ఐదు రోజుల ట్రిప్ కోసమే అంతరిక్షంలోకి వెళ్లారు. షెడ్యూల్ ప్రకారం స్టార్ లైనర్ టెంట్స్ తో పాటు నాసాలో కొన్ని కీలకమైన పరిశోధనలు జరిపి జూన్ పద్నాలుగు కల్లా భూమికి చేరుకోవాలి. కానీ అలా జరగలేదు. నిజానికి ఆ ఇద్దరు ఆస్ట్రోనాట్స్ తో పాటు మరో ఏడుగురు నాసాలోనే ఉన్నారు. తిరిగి వారిని రప్పించడంపై రకరకాల కారణాలు చెబుతుంది అమెరికా. ఇప్పటికీ Sunita Williams Return జర్నీపై చాలా వాయిదాలు వేసింది. తాజాగా ఈ మిషన్ లో ఎలన్ మస్క్ సాయం కోరింది అమెరికా. అసలు కారణం అదేనా? ఇప్పటికీ రెండుసార్లు స్పేస్ ఎక్స్పెడిషన్స్ లో పాల్గొన్న Sunita Williams మూడోసారి మాత్రం చేదు అనుభవాన్ని ఎదుర్కొంటోంది. గతంలో అత్యధికంగా ముప్పై రెండు రోజులు అమెరికా అంతరిక్షంలోనే గడిపింది. కానీ ఈసారి మాత్రం ఇంత లాంగ్ స్టే కోసం ప్రిపేర్ కాలేదు. ఇది ఆరోగ్య సమస్యలపై తీవ్రంగా ప్రభావాన్ని చూపుతుంది. Sunita Williams సెప్టెంబర్ పంతొమ్మిదిన తన బర్త్డేని కూడా అనివార్యంగా రోదసిలోనే జరుపుకోవాల్సి వచ్చింది. వ్యోమగాములను తిరిగి తెప్పించడంలో సాంకేతిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనేది సైన్స్ కమ్యూనిటీలో జరుగుతున్న చర్చ. ఇందుకోసమే Sunita Williams, విల్మోర్లను భూమిపైకి రప్పించడానికి నాసా స్పేస్ ఎక్స్ టెక్నాలజీని వాడుకోవాలని నిర్ణయించుకుంది. ఇందుకోసమే వాయిదాలపై వాయిదాలు వేస్తూ వ్యోమగాముల రిటర్న్ జర్నీపై రకరకాల కారణాలు వినిపిస్తుందని అంటున్నారు. గతంలో ఇదే అమెరికన్ స్పేస్ సెంటర్ నుంచి భారత సంతతికి చెందిన ఆస్ట్రోనాట్ కల్పన చావ్లా ప్రాణాలు గాలిలో కలిసిపోయిన విషయం ఇప్పటికే మర్చిపోలేని మానని గాయమే. Sunita Williams క్షేమ సమాచారంపై, ఆరోగ్య పరిస్థితిపై సగటు భారతీయుల్లో కూడా ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ఎన్ని రోజులు అంతరిక్షంలో ఉంటారో నిర్ణయించుకొని అందుకు తగ్గట్టుగా శరీరాన్ని ప్రిపేర్ చేసుకుంటారు. లేకపోతే అక్కడ ఉండే రాపిడి వల్ల శరీరంలో అనేక మార్పులు సంభవిస్తాయి. త్వరగా Sunita Williams సేఫ్ గా భూమికి చేరుకోవాలని భారతీయులంతా కోరుకుంటున్నారు.